హలో బడ్డీస్! ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చేసిందండి. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. మరి ఆ సంతోషం ఏంటి? ఎందుకు ఇంత సంతోషపడుతున్నాను? నా చేతిలో ఈ డబ్బులేంటి? ఇవన్నీ వివరంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇంతకి ఎక్కడున్నాను? చెప్పలేదు కదా! చెప్పనా? తిరుపతి వెళ్ళానన్న విషయం ఆల్రెడీ అడపాదడపా ఒక్కొక్క వీడియో అప్‌లోడ్ చేసేసానండి. మరి ఇదిగో ఇన్ని రోజుల తర్వాత నా ఈ కోరిక తీర్చిన ఈ క్షణం ఒక 4 రోజులు లేట్‌గా మీతో షేర్ చేసుకోవటానికి కుదిరిందండి. ఈ డబ్బులు ఎక్కడ? ఏ ఊరు? ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నాను అన్నది. మరి ఎవరిచ్చారనుకుంటున్నారు? ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా వెంకన్న స్వామి నాకు అవకాశం కల్పించాడండి. అది కూడా మన యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బుల్ని నేను మొదటిసారి వచ్చిన ఆ డబ్బుల్ని హుండీలో వెయ్యాలి అన్న ఆలోచన అయితే ఉందా? ఎప్పుడో వచ్చిన డబ్బులు. మరి ఇప్పటిదాకా నేను తిరుపతి వెళ్ళటానికి కుదరలేదు. తిరుపతిలోనే హుండీలో వెయ్యాలన్న ఆలోచన. అందుకే ఈ ఆనందం ఇన్ని రోజుల తర్వాత సొంతం చేసుకుంటూ ఈ ఆనందాన్ని అలా స్వామివారి దర్శనానికి ఒక వీడియో ఆల్రెడీ అదేనండి చిన్న చిన్న వీడియోస్ అప్‌లోడ్ చేశానా, ఇంకొక వీడియో కూడా అప్‌లోడ్ చేస్తున్నానండి. అన్నయ్య వాళ్ళ పాప మ్యారేజ్‌కి వెళ్ళాము తిరుపతికి. పెళ్ళైపోయింది. ఆ తర్వాత వెంకన్న స్వామి దర్శనానికి వెళ్తూ రూ. 300 టికెట్ అయితే తీసుకొనెళ్ళాం. సరే దర్శనానికి వెళ్దాం, వెళ్దాం. ఇదిగో ఇక్కడ క్యూ లైన్ ఉంది చూసారా? ఈ క్యూ లైన్‌లోనే లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ చెప్పులు చూసారా ఎన్ని చెప్పులున్నాయో? ఇక్కడ చెప్పులు పెట్టేసేసాం. ఆ తర్వాత క్యూ లైన్‌లోకి వచ్చేసేసాం. మరి ఇంకొద్ది క్షణాలు ఆగితే నా చేతిలో ఫోన్ ఉండదు. మరి నా ఆనందాన్ని నేనే సొంతం చేసుకోవాలి అంటే నేనేం చెయ్యాలి? ఒక చిన్న వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకోవాలన్న ఆలోచన ఉంది కదా! నేనలా యూట్యూబ్ పెట్టాలని అనుకోవటం, పెట్టిన కాడ నుంచి నిర్లక్ష్యం చేయటం, ఆ తర్వాత దారి దొరికి ఆ దారిని పట్టుకొని అలా ఎగబాగుతున్న టైంలో ఎవరిచ్చారు నాకు ఈ అవకాశం? వ్యూవర్స్ దేవుళ్ళండి. మరి మీ వల్లే కదా నేను ఈ డబ్బులు తీసుకెళ్ళి మన వెంకన్న స్వామి హుండీలో వేయటానికి అవకాశం కలిగింది. మరి మీరు చూడబట్టే కదా అంత చక్కగా నా వీడియోస్ మంచిగా రీచ్ అయ్యి నాకు ఈ డబ్బులు రావటం, అలా నేను వెళ్ళి స్వామివారికి హుండీలో వెయ్యాలన్న ఆ కోరికని అలా అట్టిపెట్టుకున్నాను కదా! ఇదిగో ఇప్పటికి కుదిరింది. రూ. 300 క్యూ లైన్‌లోకి వెళ్ళామా, ఆ తర్వాత ఫోన్లు వాళ్ళకిచ్చేసాం. ఆ తర్వాత స్వామివారి దర్శనం చెప్పాల్సిన పని లేదండి. ఇంతకీ ఏ రోజు ఎప్పుడు వెళ్ళాము అన్నది ఒక స్పెషల్ డే. భూలోకంలోనే స్వర్గలోకం అని అంటాం చూసారా? అలా అనిపించిందండి నాకు. అసలు అసలు ఆ చూడండి, ఆ అలంకరణ చూడండి, దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ వెంకన్న స్వామి గుడి చూడండి ఎంత బావుందో గదా!
అఖండం దగ్గరికొచ్చాము. కొబ్బరికాయ కొట్టుకుందాం అనుకున్నాము. కొబ్బరికాయ కొట్టడం అయిన తర్వాత ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసుకున్నానండి. ఇందాక చెప్పిందదే. భూలోకంలోనే స్వర్గలోకము అని చెప్పి. నిజమండి. అసలా స్వామివారిని ఆ అలంకరణాన్ని నేను అబ్బా! చాలా సార్లయితే తిరుపతి వెళ్ళానే. ఎప్పుడు ఆ అలంకరణ నాకు ఇదిగో ఈరోజు ఈ వీడియో అప్‌లోడ్ చేస్తున్న టైంలో కూడా నాకు వెంకన్న స్వామి కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాడు. అబ్బా! అలంకరణ నిజంగా ఎంత బావుందోనండి. అబ్బబ్బబ్బబ్బబ్బా! అసలా 2 కళ్ళు సరిపోలేదే అని అనిపించింది. నిజం చెప్తున్నానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అని అంటూ మళ్ళీ ఒక చిన్న వీడియో అక్కడ కనిపిస్తున్న వాళ్ళు ఒకళ్ళని అడిగితే, ప్లీజ్ అండి ఒక చిన్న వీడియో తీరా అంటే ఇదిగో ఇంత చక్కటి వీడియో తీసిచ్చారు. ఆ బాబుకి ఒకసారి thanks చెప్తూ మళ్ళీ నా మనసు తనివి తీరలేదండి. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక చిన్న వీడియో. మీకు అసలు విషయం చెప్పలేదు కదా! ఈరోజు ఒక స్పెషల్ డే అండి. అసలు తిరుపతి ఎందుకొచ్చాం? అన్నయ్య వాళ్ళ పాప మ్యారేజ్‌కని వచ్చాం గదా! మ్యారేజ్ అయింది. ఆ తర్వాత రూ. 300 టికెట్ మీద స్వామివారిని దర్శనం చేసుకున్నాం. 2 కళ్ళు సరిపోలేదండి. ఇంకొంచెం సేపు, ఇంకొంచెం సేపు అని మనసు తనివి తీరా అక్కడే ఉండాలని అనిపించినా, అక్కడ సేవకులున్నారు చూసారా? సేవకులెళ్తారే వాళ్ళొచ్చి నన్ను పట్టుకొని లాక్కొని ఎళ్ళిపోయారండి. అబ్బబ్బబ్బబ్బా! అనుకుంటూ అలా బయటకొచ్చేసి నా మొక్కు తీర్చుకొని, అదే నేను హుండీలో డబ్బులు వేసుకొని ఆ తర్వాత వచ్చాం. ఇంతకీ ఈ స్పెషల్ డే ఏంటంటారు? కోటి సోమవారాలండి. ఈ కార్తీక మాసంలో వస్తుంది కదా! ఆ రోజు. కానీ నేను ఈ వీడియో ఒక 4 రోజులు లేట్‌గా మీతో షేర్ చేసుకోవటానికి అవకాశం చిక్కిందండి. అలానే ఇందాక ఎక్కడో చెప్పులిప్పాం. గుర్తుందా? చెప్పుల స్టాండ్ కనిపించింది. అక్కడికి వెళ్ళి చెప్పులు వేసుకొని మరి ఆ తర్వాత జీపు మాట్లాడుకొని ఆ తర్వాత కింద తిరుపతికి వెళ్ళటానికి రెడీ అయ్యాం. మనసు మాత్రం ఇంకొంచెం సేపు ఉందామని మనసు అనిపించినా, ఇప్పుడు గనక మిస్ అయితే అదే లాస్ట్ బస్సు మిస్ అయినా, ఈ జీబులు మిస్ అయినా నా ట్రైన్ వెళ్ళిపోతుంది అన్న ఆలోచనతో అంతే ఇదిగో ఇలా జీబు ఎక్కేసి వచ్చేసాం. ఏంటి ఒకే చెట్టు 2 సార్లు కనిపించింది కదా! ఈ చెట్టు చుట్టే అలా ప్రదక్షిణ అలా చేసుకుంటూ, చేసుకుంటూ, చేసుకుంటూ ఇలా కింద తిరుపతికి వస్తున్నాం. అసలు మనసు ఎంత హాయిగా ఉందండి. అబ్బా! భలే ఉంది అనని చెప్పి. అలానే నా మొక్కు తీర్చిన నా వెంకన్న స్వామి తండ్రికి మరొక్కసారి మనసారా దండం పెట్టుకుంటూ ఇదిగో, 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 ఇదిగో ఇలా కింద తిరుపతికి వచ్చేసేసాం. ఇప్పుడు ఇందాక చెప్పింది అదే. ఇప్పుడు గనక మిస్ అయితే ట్రైన్ మిస్ అవుతది కాబట్టి చక్కగా జీప్‌లోనే రైల్వే స్టేషన్‌కొచ్చేసాం. రైలు ఎక్కటానికి రెడీ అవుతున్నాం. ఎన్ని గంటలకంటారు? ఈసారి ఏంటో అన్ని రాత్రులు పుట్టానండి. అర్ధరాత్రి ఎక్కటం, తెల్లవారుజామున ట్రైన్ దిగటం. ఇదిగో రైల్వే ప్లాట్‌ఫామ్ మీదకొచ్చామా, ఎక్సలేటర్ ఎక్కామా, ఆ తర్వాత ఎక్సలేటర్‌లో నుంచి ఇదిగో ఇలా దిగామా, రైల్వే ప్లాట్‌ఫామ్ మీదకొచ్చేసామా. ఇదిగో, ఇదిగో, ఇదిగో చూడండి, ఒకవైపు ట్రైన్ అప్పటికి వచ్చున్నది. ఇంకోవైపు అప్పటికి ఎప్పటి నుంచో ఉన్నది. రెండు వైపులా ట్రైన్‌లు. అలా కూర్చొని మా ప్లాట్‌ఫామ్ మీద అలా కూర్చొని ఉండంగా ఒక అరగంటకి అనౌన్స్ చేశారు. మీ ప్లాట్‌ఫామ్ ఈ నంబర్ కాదు ఇంకొక నంబరు అంటే. అంతే, చెట్టా పట్టాలంటూ మా లగేజ్ తీసుకొని అలా ఉరుకులు పరుగులు ఎత్తుతూ ఆ ప్లాట్‌ఫామ్ మీదకి అందరం వెళ్ళిపోయామా. ఇదిగో ఇలా తిరుపతిలో ట్రైన్ ఎక్కాం. మళ్ళీ ఎక్కడ దిగామనుకుంటున్నారు చెప్పండి? మళ్ళీ మా ఊరు రావాలి కదా! తెల్లవారుజామున ఇదిగో ఈ ట్రైన్ దిగి చక్కగా ఇంటికొచ్చేసేయటానికి రెడీ అయ్యాం. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో నచ్చిందా? ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ వ్యూవర్స్ దేవుళ్ళందరికీ మరొక్కసారి ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చీరాలండి చీరాల. మా ఊరు చీరాల.